Welcome to T V triple nine news. Miryalaguda town Sitarampuram చిన్న మస్జిద్లో మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్ రావు ఆధ్వర్యంలో రంజాన్ మాస ఉపవాస దీక్షల సందర్భంగా ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ ఇఫ్తార్ విందుకు ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయసింహారెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులతో కలిసి నమాజ్ చేసి అనంతరం ఇఫ్తార్ విందు ప్రారంభించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ యువ నాయకులు నల్లమోతు సిద్ధార్థ, అలుగుబెల్లి అమరేందర్ రెడ్డి, చింతరెడ్డి శ్రీనివాసరెడ్డి, దుర్గంపూడి నారాయణ రెడ్డి, వీరకోటిరెడ్డి శ్రీధర్, పిన్నమనేని శ్రీనివాస్ యాదవ్, కూనల గోపాలకృష్ణ, మస్జిద్ షోయబ్, అతిరామ్ నాయక్, అలాగే మగ్దూమ్ మోసిన్ అలీ ఇస్మాయిల్, లింగంపల్లి చిరంజీవి, బండు సైదులు, నల్లగంతుల నాగభూషణం, జంజీరాల నాగరాజు, ధూనేటి సైదులు, మత పెద్దలు, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ స్థాపించి వాటికి ప్రత్యేకంగా మేమే ముస్లిం వ్యతిరేకమని చెప్తూ సాగుకుంటూ పోతున్న పార్టీలు ఉన్నాయి. ఒకటేమో ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వం ఏమో మరి నేను మేము మాటల ప్రభుత్వం ఉంది ముస్లింలకు. నేను ప్రార్థిస్తా ఉన్నా, నేను గమనించవలసింది కోరుతా ఉన్నా, గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా ముస్లిం సహాయం చేసిందో మీ మనసులో హృదయంలో పెట్టుకుని ముందుకు పోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా ఈ రంజాన్ వేళలో మీ తమకి అందరికీ ప్రార్థిస్తా ఉన్నాను.
భాస్కర్ రావు గారు అధికారంలో ఉన్నా లేకున్నా కానీ మన ముస్లిం సోదరులందరితోటి కలిసి ఇఫ్తార్ విందు చేయించాలని చెప్పి ఈ కార్యక్రమం కూడా ఇంత పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏర్పాటు చేసిన మా మిర్యాలగూడ పట్టణ ముస్లిం సోదరులందరికీ, మిర్యాలగూడ కమిటీకి ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ రోజున్నా కానీ భాస్కర్ రావు గారు కానీ మేము కానీ మా బీఆర్ఎస్ పార్టీ మా మాజీ కౌన్సిలర్లు కానీ మా ముఖ్యులు కానీ అందరూ కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీ అందరికీ చిరపరిచితుడే. నేను నలభై సంవత్సరాల నుంచి మిర్యాలగూడలో ముస్లిం సోదరులందరితో కూడా కలిసిమెలిసి ఉన్నాం. ముందు రోజుల్లో కూడా, ఎందుకంటే ఉపన్యాసం ఇవ్వదలుచుకుంది పండుగ సందర్భం కాబట్టి మీ పనులన్నీ నేను చేసినాను. నేను మీరు కనుక వస్తే నేను చేయాల్సింది ఒకటే బాకీ ఉంది, మన షాదీఖానా. షాదీఖానా కూడా రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఆర్డర్ తీసుకొచ్చిన, ఫౌండేషన్ స్టోన్ కూడా వేసినాం, కొట్టినాం. మీరందరు కనుక ముఖ్యులందరూ కనుక వస్తే నేను ఎమ్మెల్యే సార్ దగ్గరికి వస్తా. ఎమ్మెల్యే సార్ గారిని రిక్వెస్ట్ చేసి దాన్ని ఇమీడియట్గా ఆ డబ్బు ల్యాప్స్ చేయకుండా ఆయన కట్టించినా మనకేం అభ్యంతరం లేదు, ఎందుకంటే ఆయన మీద మనకేం వ్యతిరేకం బాధ, ఎందుకంటే ఎమ్మెల్యే ఒకసారి ఎవరైనా గెలుస్తాం పోతాం, దాంట్లో మనకి అభ్యంతరం లేదు. కానీ అది పూర్తి చేయాల్సిన బాధ్యత ఆయన పైన ఉన్నది. ఒకవేళ ఆయన అనుమతిస్తే నేనైనా దాన్ని ఎవరితోనైనా పెట్టి పూర్తి చేపించి మీ అందరికీ దాన్ని హ్యాండ్ ఓవర్ చేయడానికి, ముస్లిం సోదరులకి హ్యాండ్ ఓవర్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను కూడా మీ అందరికీ మనం చేస్తాను. ఎందుకంటే నేను ఎల్లప్పుడూ ఎవరు ఎన్ని చెప్పినా నేను ముస్లిం సోదరులు ఎమ్మటే ఉన్నాను కూడా మీకు చాలాసార్లు మాట ఇచ్చిన, ఇప్పుడు కూడా మాట ఇస్తున్నా. నేను మీ ఎమ్మటే వెన్నంటే ఉంటా, మీకు ఎల్లప్పుడూ తోడు సహాయ సహకారాలుగా ఉంటా. నిజంగా కూడా ఇందాక మన ముఫ్తీ సాబ్ కోరిండు కౌన్సిలర్స్ ఎక్కువమని. అసలు వాళ్ళు కనుక మాకు కలిసి వస్తే మీ కమిటీకి అప్పచెప్తాం, ఐదు పెడతారా, ఆరు పెడతారా, ఏడు పెడతారా, ఏ ఏ పార్టీ పెడతారా దినాన్ని మధ్య చేయండి, మీ ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకోండి, మాకే అభ్యంతరం. పైసా भी देतो, पैसे भी इनामस है कोई वो लोग बात करो. కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ మళ్ళా ప్రభుత్వంలోకి వస్తుంది. మీ అందరికి కూడా తోఫా కానీ అన్నీ ఎగిరిపోయినాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత అన్నీ ఎగిరిపోయినాయి. అయినా మనకి దాని గురించి ఎక్కువ అవసరం లేదు. మేము కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ముస్లిం సోదరులకి అండదండగా ఉండి మరి అందరికి కూడా మరి ఇది ఉండాలి. మీ ఆశీర్వాదం, మీ యొక్క ఇది, అలా యొక్క ఇదిని మన కేసీఆర్ గారు కూడా ఇవ్వాలి. మేము పదవి పోయిందని ఇంట్లో పండుకునేది లేదు. మేము మీరు ఎక్కడ పిలిస్తే, ఎప్పుడు పిలిస్తే, ఎక్కడైనా వచ్చి మీకు పనిచేయడానికి సిద్ధంగా ఉంటా. నన్ను వాడుకోండి, ఎక్కడికి రమ్మన్నా, ఏ చిన్న విషయానికి రమ్మన్నా వస్తాను. మీకు చిన్న చిన్న ఏమైనా సహాయం చేయమన్నా చేస్తా. మీ ఎల్లప్పుడూ మీ ఎన్న ఎన్నంటి ఉంటా అని చెప్పి మనం చేస్తూ మరి ఒకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.